ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడరని ప్రశ్నించారు కేంద్ర మంత్రులు. తెలంగాణ అభివృద్ధి విషయంలో కేంద్రానికి సీఎం సర్టిఫికెట్ అవసరం లేదన్నారు. మాగంటి గోపీనాథ్ ఆస్తులను కాజేసేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. కంప్లైంట్ చేసినా విచారణ ఎందుకు చేపట్టరని ప్రశ్నించారు కమలనాథులు. జూబ్లీహిల్స్ బైపోల్లో బీజేపీ గెలుపు ఖాయమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీపై సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై సీఎం రేవంత్ ఎందుకు మాట్లాడరని ప్రశ్నించారు. బీజేపీ బీఆర్ఎస్ ఎప్పటికీ కలవవని చెప్పారు. తెలంగాణ అభివృద్ధి విషయంలో రేవంత్ సర్టిఫికెట్ అవసరం లేదన్నారు. పదకొండేళ్లుగా తెలంగాణకు కేంద్రం ఏం చేసిందో ప్రజలకు తెలుసన్నారు కిషన్ రెడ్డి.
ఎవరైనా ఒక ముఖ్యమంత్రి ఎన్నికలప్పుడు కానీ ప్రజల మధ్యకు వెళ్ళేటప్పుడు కానీ తన ప్రభుత్వము ఏం చేసిందో వివరించి ఏం చేయబోతున్నాడో చెప్పి ప్రత్యర్థి వైఫల్యాలను విమర్శించి ఓట్లు అడగాలి. కానీ ఈరోజు ఎన్నికలకు ముందు ఏమీ హామీ ఇచ్చాడు ఆ ఒక్క మాట కూడా మాట్లాడాడు. ప్రత్యర్థి పార్టీల మీద విమర్శ అది పార్టీ పరంగా సమస్యల పరంగా ఉండాలి.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివంగత గోపీనాథ్ ఆస్తులపై రేవంత్, కేటీఆర్ కండ్లు పడ్డాయని ఆరోపించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. గోపీనాథ్ ఆస్తులను కాజేసేందుకు కుట్ర చేస్తున్నారని విమర్శించారు. కంప్లైంట్ చేసినా గోపీనాథ్ మృతిపై ఎందుకు విచారణ చేపట్టడం లేదని ప్రశ్నించారు. షేక్పేట్ శివాజీ విగ్రహం, రెహమత్ నగర్ చౌరస్తా కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు బండి సంజయ్.
ఇక మాగంటి గోపీనాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కంప్లైంట్ ఇచ్చిండు, సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇచ్చిండు. కంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది.
పాముకు పాలు పోసి పెంచినట్టు ఓల్డ్ సిటీలో ఎంఐఎంకు అవకాశం ఇస్తే విషనాగులా తయారైందన్నారు ఎంపీ లక్ష్మణ్. ఫ్రస్ట్రేషన్లో బీజేపీపై సీఎం రేవంత్ నిందలు వేస్తున్నారని ఆరోపించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంటే రేవంత్ ఎందుకంత భయపడుతున్నారని ప్రశ్నించారు లక్ష్మణ్.
ఇంతసేపు కూడా ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా ముస్లింల ఓట్ల కోసం ఏ స్థాయికి వాళ్ళ రేవంత్ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ వరకు ఎంత దిగజారి వాళ్ళ, మరి దేశం ఏమైనా పర్వాలేదు, అసలు ఇది కాంగ్రెస్ పార్టీ, ఇది ఒక జాతీయ పార్టీయా లేదా కేవలం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ముస్లింల కోసం, ముస్లింలు కాంగ్రెస్ కోసమే ఉన్నారట.
మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణకు అరుదైన గౌరవం దక్కింది. ప్రెసిడెంట్ ముర్ముతో కలిసి సౌత్ ఆఫ్రికాలో పర్యటించనున్నారు డీకే అరుణ. అంగోలా, బోట్స్వానా దేశాల్లో రాష్ట్రపతితో కలిసి పర్యటించనున్నారు డీకే అరుణ.